అందరికీ నమస్కారం. విద్యాదానంగా జ్ఞానదాయకంగా వెలుగొందుతున్న అమ్మవారు గాయత్రీదేవి. నవరాత్రి రోజుల్లో గాయత్రీదేవిని ఆరాధించడం వల్ల అపారమైన పుణ్యం లభిస్తుంది. ఈరోజు మనం అమ్మవారి దివ్య కథ వినబోతున్నాము. ముందుగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉండే బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక కథ అనేది మీకు ముందుగానే అందడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా కథలోనికి వెళ్ళిపోదాము. అవతార కథ. గాయత్రీదేవి సావిత్రి రూపిణి, వేదమాత అని ప్రసిద్ధి చెందారు. సృష్టికర్త బ్రహ్మదేవుడు యజ్ఞం చేయబోతున్నప్పుడు ఆయన పక్కన భార్య సరస్వతీదేవి లేకపోవడం వల్ల యజ్ఞం సంపూర్ణం కాలేదు. అప్పుడు దేవతల ఆశీర్వాదంతో బ్రహ్మదేవుడి తపస్సుతో గాయత్రీదేవి ప్రబలమైన కాంతి రూపంలో ప్రత్యక్షమయ్యారు. ఆమె ముఖం సూర్యునిలా కాంతివంతంగా, ఐదు ముఖాలు, పది చేతులు కలిగిన వారిగా వర్ణింపబడ్డారు. ఒక్కో ముఖం ఒక్కో వేదాన్ని సూచిస్తుంది. అందుకే ఆమెను వేదమాత అని పిలుస్తారు. గాయత్రీ మంత్రం మనందరికీ తెలిసే ఉంటుంది. గాయత్రీదేవి స్వరూపమే గాయత్రీ మంత్రం. ఈ మంత్రం సృష్టిలోని శక్తి, జ్ఞానం, ఆధ్యాత్మిక శక్తులను కలుపుతుంది. ఈ మంత్రాన్ని జపిస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది, జ్ఞానం పెరుగుతుంది, పాపాలు క్షీణిస్తాయి. మరియు విష్ణుమూర్తి అన్నారు, భూమిపై ఉన్న వారందరికీ రక్షణ ఇచ్చేది గాయత్రీ మాత. ఎవరైనా గాయత్రీ మంత్రాన్ని భక్తితో జపిస్తే వారి లోకాలు శుద్ధమవుతాయి అని. గాయత్రీదేవి రూపవైభవం. ఐదు ముఖాలు ఐదు వేదాలకు సంబంధించినవి, పది చేతులు ధర్మం, జ్ఞానం, శక్తి, కరుణ, క్షమ మొదలైన దశగుణాలు. సింహవాహనంపై కూర్చొని సూర్యకాంతిలా వెలిగే రూపం. ఆమెను సావిత్రి అని కూడా అంటారు. సూర్యుని శక్తి స్వరూపిణి కాబట్టి సూర్యోదయ సమయంలో గాయత్రి మంత్రం జపించడం అత్యంత మంగళప్రదం. నవరాత్రులలో మనం తొమ్మిది రూపాల దేవతలను ఆరాధిస్తాం. వాటిలో గాయత్రీ దేవికి ప్రత్యేక స్థానం కలిగినది. జ్ఞానం కావాలనుకునే వారికి, చదువులో విద్యలు కోరుకునే వాళ్ళకి, దారిద్ర్యం చీకటిని తొలగించుకోవాలనుకునే భక్తులకు గాయత్రి అమ్మవారు ఆశీర్వాదం ఇస్తారు. నవరాత్రిలో గాయత్రి మంత్రం జపించడం వల్ల పాపాలు తొలగి మనసు, జీవితం ప్రకాశిస్తుంది. ఒకసారి విష్ణువు, పరమేశ్వరుడు, బ్రహ్మదేవుడు ప్రపంచ సృష్టి గురించి చర్చిస్తున్నప్పుడు శివుడు అన్నాడు, సృష్టి కొనసాగాలంటే ఒక పవిత్రమైన శక్తి అవతరించాలి. ఆ శక్తి వేదమాతగా, జ్ఞానదాయకురాలిగా ఉండాలి అని. అప్పుడు సూర్య భగవంతుని తేజస్సు నుంచి వెలువడిన ఒక దివ్య కాంతి రూపం వచ్చింది. అదే గాయత్రీదేవి. ఆమెను వేదమాత అని పిలుస్తారు. ఎందుకంటే నాలుగు వేదాలు అన్నీ ఆమె రూపం నుండి వెలువడ్డాయని చెబుతారు.
ఐదు ముఖాలు అంటే పంచప్రాణాలు, పంచభూతాలు, పంచవేదాలు అని సూచిస్తుంది. ఆమె చేతుల్లో శంఖం, చక్రం, గద, పద్మం, అంకుశం, పాశం వంటి ఆయుధాలు ఉంటాయి. ఇవన్నీ జ్ఞానం, భక్తి, శక్తి, రక్షణలను సూచిస్తాయి. పురాణాల ప్రకారం విశ్వామిత్ర మహర్షి ఈ మంత్రాన్ని మొదటిగా జపించారు. ఈ మంత్రం జపం చేస్తే మన బుద్ధి శుద్ధి అవుతుంది, అజ్ఞానం తొలగి జ్ఞానం వస్తుంది, భయం తొలగి ధైర్యం వస్తుంది, మనసు ప్రశాంతమై దేవుని దారిలో నడిపిస్తుంది. అయితే మీకు ఒక చిన్న పురాణ గాథ కూడా వినిపిస్తాను. ఒకసారి ఒక రాజు తపస్సు చేస్తూ గాయత్రీ మంత్రాన్ని జపించాడు. ద్వేషపూర్వకంగా శత్రువులు అతనిపై దాడి చేశారు. కానీ గాయత్రీదేవి తన కరుణతో అతని మీద కవచంలా నిలబడి రక్షించారు. అప్పటి నుంచి ఈ మంత్రం రక్షక మంత్రం అని కూడా ప్రసిద్ధి చెందింది. గాయత్రీదేవి మనకు బోధిస్తున్నది జ్ఞానం అన్నది మన జీవితానికి వెలుగు. గాయత్రీ మంత్రం ప్రతిరోజు ఉదయం సాయంత్రం జపిస్తే మన జీవితం ప్రశాంతంగా ఉంటుంది. విద్యార్థులు జపిస్తే జ్ఞానం పెరుగుతుంది, కుటుంబం జపిస్తే శాంతి వస్తుంది. గాయత్రీ మంత్రం జపం వలన లాభాలు: బుద్ధి శుద్ధి, మంత్రం మన మనసును పవిత్రం చేస్తుంది. జ్ఞానప్రాప్తి, విద్యార్థులు జపిస్తే చదువులో విజయం వస్తుంది. ఆరోగ్య రక్షణ, మనలోని దుర్గుణాలను తొలగించి శక్తిని పెంచుతుంది. కుటుంబ శాంతి, కుటుంబంలో ఐక్యం, ఆనందం, శాంతి స్థిరపడుతుంది. ఆధ్యాత్మిక వికాసం, మనం దైవానికి మరింత దగ్గరవుతాం. గాయత్రీ మంత్రానికి అనేక పేర్లు ఉన్నాయి. ఎందుకంటే ఇది వేదాలలో అత్యంత పవిత్రమైన మంత్రంగా భావించబడుతుంది. అయితే కొన్ని ప్రసిద్ధమైన పేర్లుని నేను మీకు ఈ కథలో చెప్తాను. సావిత్రి మంత్రం అని ఒక పేరు. సూర్య భగవంతుని తేజస్సు నుండి ఉద్భవించిందని సావిత్రి మంత్రం అని అంటారు. వేదమాత మంత్రం, వేదమాత గాయత్రీదేవి అధిష్టానం కావడం వల్ల ఆ పేరు వచ్చింది. మంత్రరాజం, అన్ని మంత్రాలలో ప్రధానమైనది కాబట్టి ఆ పేరు వచ్చింది. త్రిపద గాయత్రి మంత్రం మూడు పాదాలతో ప్రారంభమవుతుంది కాబట్టి ఆ పేరు వచ్చింది. ఋగ్వేద గాయత్రి, మొదటిగా ఋగ్వేదంలో ఉద్భవించింది కాబట్టి ఆ పేరు వచ్చింది. సావిత్రి గాయత్రి, సవిత అనగా సూర్యుడిని ఆరాధించే మంత్రం కాబట్టి ఆ పేరు వచ్చింది. సనాతన మంత్రం, శాశ్వతమైన మంత్రం అని భావిస్తారు కాబట్టి సనాతన మంత్రం అనే పేరు వచ్చింది.
పరమ మంత్రం ఆధ్యాత్మిక జ్ఞానానికి పరమైనది కాబట్టి పరమ మంత్రం అనే పేరు వచ్చింది. ప్రాణమంత్రం పంచప్రాణాల ఆధారమైనది కాబట్టి ప్రాణమంత్రంగా పేరు పొందింది. సర్వమంగళ మంత్రం జపించే వారికి శాంతి, జ్ఞానం, మంగళం ప్రసాదిస్తుంది కాబట్టి సర్వమంగళ మంత్రం అనే పేరు వచ్చింది. కొన్ని గ్రంథాలలో జ్ఞానమంత్రం, మోక్షమంత్రం, బ్రహ్మమంత్రం, సావిత్రి గీతం అని కూడా పిలుస్తారు. అంటే గాయత్రీ మంత్రం ఒక్కటే కానీ దాని మహిమను బట్టి వేరు వేరు పేర్లతో పిలుస్తారు. దేవుని స్మరణ మనకు ఇచ్చేది కేవలం ఆధ్యాత్మిక ఆనందం మాత్రమే కాదు, మనసుకు ప్రశాంతి, కుటుంబానికి శాంతి, జీవితానికి దిశను ఇస్తుంది. భగవంతుని జపం వల్ల మన పాపాలు కరుగుతాయి, మనలో ధైర్యం పెరుగుతుంది, భయం, ఆందోళన తొలగిపోతాయి, నిజమైన సంతోషం దొరుకుతుంది. ప్రతిరోజు కనీసం కొన్ని నిమిషాలు దేవుని ధ్యానం చేస్తే మన జీవితం మారిపోతుంది. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని కొట్టడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక కథ లేదా పౌరాణిక కథ అనేది మీ వరకు అందుతుంది. మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు మిత్రులారా. ధన్యవాదాలు.